కేజ్రీవాల్ను రౌస్ అవెన్యూ కోర్టుకు తరలించింది ఈడీ. నేటితో కేజ్రీవాల్ కస్టడీ ముగిసింది. మరో వారం రోజుల పాటు ఈడీ కస్టడీ కోరే అవకాశం కనిపిస్తూ ఉంది. జైలు నుంచి పాలన విషయంలో కేజ్రీవాల్కు హైకోర్టులో ఊరట లభించింది. కేజ్రీవాల్ను సీఎం పదవి నుంచి తొలగించాలన్న పిల్ను హైకోర్టు కొట్టివేసింది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు ఢిల్లీ నుంచి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. రాజు, ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను రౌస్ అవెన్యూ కోర్టుకు తరలిస్తున్నట్టు తెలుస్తోంది ఈడీ. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రాజు?
ఎస్ రఫీ, మరికొద్ది సేపట్లో కేజ్రీవాల్ ఈడీ కస్టడీ ముగియబోతుంది. ఎప్పుడైతే మార్చి 21వ తేదీన కేజ్రీవాల్ ను అరెస్ట్ చేశాక 22వ తేదీన రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టులో కేజ్రీవాల్ ను హాజరుపరిచారు. ఆ సందర్భంగా 10 రోజుల కస్టడీ ఈడీ అడిగింది. కానీ వారం రోజుల కస్టడీ మాత్రమే విధిస్తూ కోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. సో దానికి అనుగుణంగా ఇప్పుడు ఈడీ కస్టడీ ముగియడంతో కేజ్రీవాల్ ను ఏదైతే కోర్టులో హాజరుపరిచేందుకు ఈడీ కార్యాలయం నుంచి తరలిస్తున్నారు. మరికొద్ది సేపట్లో రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టుకు కేజ్రీవాల్ ను తీసుకుని ఈడీ అధికారులు చేరుకుంటారు. అయితే ఇప్పటికే వారం రోజుల్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించినటువంటి పలు అంశాలపైన కేజ్రీవాల్ ను విచారణ జరిపారు, ఇంటరాగేషన్ చేశారు. అయితే ఈడీకి మరింత విచారణ జరిపేందుకు మరికొన్ని రోజుల పాటు కూడా కస్టడీకి కావాలని కోరే అవకాశం కనిపిస్తుంది. దాదాపు వారం రోజుల కస్టడీ పిటిషన్ ను మళ్లీ వేసే ఛాన్సెస్ ఉన్నాయి. దానికి అనుగుణంగా కోర్టు ఎటువంటి ఆర్డర్ ఇస్తుందనేది కూడా కొంత కీలకంగా మారే అవకాశం కనిపిస్తుంది. మరోపక్క కేజ్రీవాల్ తను ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయినటువంటి పరిస్థితుల్లో అతను ముఖ్యమంత్రిగా కొనసాగడానికి వీల్లేదంటూ సుజిత్ సింగ్ యాదవ్ ఒక పిటిషన్ ఢిల్లీ హైకోర్టులో వేశారు. సో అది కొంత కేజ్రీవాల్ కు ఊరట దక్కిందని చెప్పుకోవచ్చు. ఆ పిటిషన్ ను కొట్టివేశారు. ఎందుకంటే ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉండడానికి వీల్లేదంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా చేస్తున్నారు. అయితే ఆ పిల్ను ఢిల్లీ హైకోర్టు కొట్టివేసింది. దాంతో అక్కడ కేజ్రీవాల్ కొంత ఊరట లభించింది. అయితే ఇప్పుడు ఏదైతే ప్రస్తుతం రౌజ్ అవెన్యూ కోర్టులో మరికొద్దిసేపట్లో జడ్జి కావేరి బవేజా ముందు కేజ్రీవాల్ ను హాజరుపరచబోతున్నారు. ఈ సందర్భంగా ఈ వారం రోజుల్లో జరిగినటువంటి ఇంటరాగేషన్ లో కేజ్రీవాల్ ఏ ఏ అంశాలపైన వివరణ ఇచ్చారు, కేజ్రీవాల్ ఇంతకీ ఈ ఈడీకి కస్టడీలో సహకరించారా లేదా అనే అంశాన్ని కూడా అటు ఈడీ అధికారులు కోర్టు ముందు చెప్పబోతున్నారు. అయితే నిన్న కేజ్రీవాల్ సతీమణి ప్రత్యేకంగా కొన్ని అంశాలను కూడా చెప్పారు. కేజ్రీవాల్ ఈసారి కోర్టులో ఖచ్చితంగా ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించినటువంటి అంశాలపైన కీలక ఆధారాలు, ఆ డబ్బులకు సంబంధించినటువంటి అంశాలపైన తను కోర్టు ముందు చెప్పబోతున్నారు. ఇది చాలా కీలకం కాబోతుంది. ఇదంతా కూడా పొలిటికల్ గానే చేశారని చెప్పి ఆరోపణలు కూడా చేసినటువంటి పరిస్థితి కనిపించింది. దానికి అనుగుణంగానే ఈ రోజు కోర్టులో ఏం జరగబోతుంది అనేది ప్రతి ఒక్కరు కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. రఫీ.
ఎస్ రాజు, కేజ్రీవాల్ సీఎం పదవి నుంచి తొలగించాలన్న పిల్ని అయితే హైకోర్టు కొట్టేసింది. ఇప్పుడు కస్టడీ అయితే ముగిసింది. మరో వారం రోజులు ఈడీ కస్టడీ కోరే అవకాశం కూడా కనిపిస్తుంది. దీనిపై కోర్టు ఎలా స్పందించే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా ప్రతి విచారణకు సంబంధించినటువంటి అంటే దర్యాప్తు సంస్థలకు 14 రోజుల పాటు అరెస్ట్ చేసిన తర్వాత ఇంట్రాగేషన్ చేసే వీలు కల్పించింది చట్టం. పిఎంఎల్ఏ చట్టంలో కూడా అదే అంశాలు పొందుపరిచారు. సో దానికి అనుగుణంగా 14 రోజుల వరకు కూడా కస్టడీని కోరే అవకాశాలు, అధికారం కూడా ఈడీకి ఉంటుంది. దానికి అనుగుణంగానే మొదటి వారం రోజులు ఎంతవరకు ఉపయోగపడ్డాయి, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ వారం రోజులు ఎంతవరకు ఉపయోగపడ్డాయి, రానున్నటువంటి ప్రణాళిక ఏంటి అనేది కూడా కోర్టు ముందు చెప్తారు. అంటే ఎవరైతేనైనా కలిసి విచారించాల్సిన అవసరం ఉందా, లేదంటే ఇంకేమైనా డాక్యుమెంట్స్ పైన స్పష్టత తీసుకోవాల్సిన అవసరం ఉందా, ఇటువంటి లేదంటే ఇంకా మరికొన్ని అంశాలకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్ విషయంలో కేజ్రీవాల్ ఇంకా సమాధానాలు చెప్పలేదు, వాటి గురించి మేము తెలుసుకోవాలనుకుంటున్నాం అనే విషయాలను కోర్టు ముందు పెడతారు. సో అటువంటి ఆధారాలను బేస్ చేసుకుని కోర్టు సైతం వారం రోజులు అడిగినప్పుడు వారం రోజులు ఇవ్వకపోయినా 5 రోజులు ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ విధంగానే కేజ్రీవాల్ కస్టడీ పొడిగించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. Rafi.
Right, thanks for updates Raju. Right, అది ప్రస్తుతం ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను రౌస్ అవెన్యూ కోర్టుకు తరలించింది ఈడీ. కస్టడీ ముగియడంతో కోర్టులో ప్రవేశపెట్టింది. మరో వారం రోజుల పాటు కస్టడీ కోరనుంది ఈడీ. మరోవైపు ఢిల్లీ హైకోర్టులో కేజ్రీవాల్కు రిలీఫ్ దక్కింది. కేజ్రీవాల్ను సీఎం పదవి నుంచి తొలగించాలన్న పిల్ను కొట్టేసింది హైకోర్టు.